వి త్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. వి త్రిబుల్ నైన్ న్యూస్ ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. ఈ రోజు అనగా పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున విశాఖపట్నం పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ తొంభై ఆరవ వార్డ్ పెందుర్తి జంక్షన్లో నగర మేయర్ పీలా శ్రీనివాసరావు జన్మదిన వేడుకలలో పాల్గొని శాలువాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు. ఈ యొక్క జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, పశ్చిమ నియోజకవర్గం శాసనసభ సభ్యులు గణబాబు, మాడుగుల నియోజకవర్గం శాసనసభ సభ్యులు బండారు సత్యనారాయణ మూర్తి, అనకాపల్లి మాజీ శాసనసభ సభ్యులు urban development corporation chairman Peela Govindareddy Satyanarayana మరియు విశాఖపట్నం జీవీఎంసీ వార్డు కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, ఉమ్మడి ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క జన్మదిన వేడుకల్లో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా సోదర సమానుడు, నాకు అత్యంత ఆప్తుడు, ప్రజా జీవితంలో మచ్చలేని నాయకుడు, మరి పార్టీకి ఒక బలమైన నమ్మకమైన నాయకుడు. అది మరి మెచ్చే పెద్దలందరూ కలిపి మొన్ననే వారిని మేయర్గా కూడా మనకి గిఫ్ట్గా ఇవ్వటం జరిగింది. పీలా శ్రీనివాసరావు అనే వ్యక్తి పార్టీకి ఎంతో కష్టపడి పనిచేసిన వ్యక్తి. పీలా కుటుంబమే పార్టీకి లాయల్గా ఉన్న కుటుంబం. మరి అలాంటి పీలా శ్రీను బర్త్డే సందర్భంగా మనస్ఫూర్తిగా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు వారి జీవితం రాజకీయంగా కానీ ఇతరత్ర అన్ని రంగాల్లో కూడా వారు ఏది తలపెట్టినా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి అని చెప్పి మరి పెద్దలు మరి శ్రీనివాసరావు గురించి చెప్పాలి అంటే ఎప్పుడూ కూడా పార్టీలో సీనియర్లు అందరూ కూడా గౌరవించే వ్యక్తి. పెద్దన పెద్దలు అయ్యన్న పాత్రుడు గారి స్పీకర్ గారి అనుంగు శిష్యుడు, వారి మన్ననలు పొందిన వ్యక్తి. అలాగే మొదటి నుంచి పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పీలా శ్రీను అంటే ఎంతో గౌరవం, మర్యాద, వారి మన్ననలు పొందిన వ్యక్తి. పీలా శ్రీనివాసరావు గారు మేయర్ అవ్వటం ఈ నగరాభివృద్ధితో పాటు మా ప్రాంత అభివృద్ధి కూడా ఎలా జరుగుతుందో మనందరం చూస్తూ ఉన్నాం. తప్పకుండా భగవంతుడి ఆశీస్సులతో మెరుగైన నాణ్యమైన జీవితం భవిష్యత్తులో కూడా వారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే టు you తమ్ముడు. నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.